అంటే ఎలా ఉంటుందో తెలుసా ఈ జూన్ ఫోర్త్ తర్వాత ఈ జూన్ ఫోర్త్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సేవ్ ద డేట్ ఆంధ్రాలో ఎవడెవడైతే గట్టిగా తెలంగాణలో పారిపోయినా కూడా మీ పరిస్థితి తలుచుకుంటుంటే ఉందరా నాకు మామూలు కాన్ఫిడెంట్గా లేదే నన్ను నన్ను అన్నారు కదా నన్ను అన్నవాళ్ళు కాదు లేకపోతే వీళ్ళని అన్నారని కాదు కానీ వైఎస్ఆర్సీపీని టార్గెట్ చేసిన వాళ్ళందరికీ అది ఏ వ్యవస్థలో ఉన్నా కూడా వాళ్ళ పరిస్థితి తలుచుకుంటుంటే ఇంతకీ ఊచ కోతికి డిక్షనరీ వెతికినా కూడా మీకు మీనింగ్ తెలియదు ఇప్పుడు చూస్తారు వీళ్ళు తలుచుకుంటే నాకు సొంత వాళ్ళు పరాయాళ్ళు అల్లర్లు చేసినోళ్ళు తిట్టినోళ్ళు ఇబ్బందులు పెట్టినోళ్ళు అవమానం చేసినోళ్ళు రంకు సంబంధాలు అంటగట్టినోళ్ళు బుక్లో రాసుకున్నోళ్ళు సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చిగా వీళ్ళ పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు ఎస్పెషల్లీ మా బా ఏమవుతాడు అని చాలా టెన్షన్గా ఉంది తొందరగా జూన్ ఫోర్త్ వచ్చేస్తే ఈసారి నా జూన్ ట్వెల్త్ బర్త్డే మామూలుగా చేసుకోను జీవితంలో మర్చిపోలేని పుట్టినరోజు చేసుకుంటా జగనన్నా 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 ఒక్కడిని కూడా వదల ఈ ట్రోలింగ్లు వెక్కిరింతల గురించి భయపడుతూ కూర్చుంటే కుదరదు జగన్ అన్న మన కార్యకర్తల్ని రోడ్ల మీద పడేసి ఆ పచ్చ టవల్స్ కప్పుకొని వచ్చిన మంద మన వాళ్ళ మీద పడుతుంటే మన వాళ్ళు ఏం చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు లేదా ఈ రౌడీ రాజ్యంలో ఉండటం కొంతమందికి ప్రాబ్లం అయితే కనుక ఆంధ్ర రండి బయటికి వచ్చిన ప్రాబ్లం ఏం లేదు టైం వచ్చినప్పుడు చూసుకుందాం